భారతీయ వివాహ వ్యవస్థకు ప్రపంచవ్యాప్తంగా ఎంతో పేరుంది. అలాంటి దేశంలోనే కొంతకాలంగా విడాకులు తీసుకునే వారి సంఖ్య రోజురోజుకీ పెరుగుతోంది. ఒక రకంగా చెప్పాలంటే ప్రస్తుతం విడాకుల ట్రెండ్ నడుస్తోంది. కొన్ని కారణాలు చాలా చిన్నగా, వింతగా అనిపించినా కోర్టు మెట్లెక్కుతున్న వారి సంఖ్య పెరుగుతూనే వస్తోంది. వీరిలో చదువుకున్నవారు కూడా ఎక్కువగా ఉంటున్నారు. ఆర్థిక స్వాతంత్ర్యం, మారుతున్న సామాజిక పరిస్థితులు, తానే గొప్ప అనే ధోరణులు ఇలా విడిపోవడానికి ఎన్నో కారణాలు కనిపిస్తున్నాయి. ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలకు కారణమవుతున్నాయి. పెరిగి పెరిగి విభేదాలుగా మారి తర్వాతి కాలంలో గొడవలకు దారితీస్తున్నాయి. సర్దుబాటు చేసుకోలేని క్రమంలో గొడవలు పెరిగి పోలీస్ కేసులు, కోర్టులు, చివరకు విడాకులతో పరిసమాప్తి అవుతోంది. భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేస్తుంటే కుటుంబ బాధ్యతలు పంపకం, ఇంటి పనులు, పిల్లల పెంపకం వంటి విషయాల్లో గొడవలొస్తున్నాయి.
వర్క్ కల్చర్ అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగులు గంటల తరబడి పనిచేయటం, లేకపోతే కంప్యూటర్లు కతుక్కొని పనిచేయటం, సోషల్ మీడియా అడిక్షన్స్, ఇవన్నీ కూడా విడాకులకు దారితీస్తున్నటువంటి చాలా ఘోరమైనటువంటి సంఘటనలు మన ముందు కనపడతా ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో అయితే కనీసం తిండి తినటానికి కూడా, కేవలం తిండి తీసుకురామని చెప్పడానికి కూడా సోషల్ మీడియా వేదికలైన వాట్సాప్ల ద్వారానే సమాచారం ఇచ్చి తెప్పించుకుంటున్నారని అంటే మరి మన వివాహ వ్యవస్థలో ఉన్నటువంటి బలహీనత, ముఖ్యంగా వ్యక్తులుగా వచ్చేటువంటి బలహీనత ఏ విధంగా ఉందనేది మనకి అర్థమవుతా ఉంది. ఫోన్ వ్యవస్థ కూడా వివాహ వ్యవస్థల్లో గ్యాప్లు తీసుకొస్తా ఉంది. ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు వీటిని ఎక్కువ టైం స్పెండ్ చేయడం ద్వారా మానవ విలువలు పెరగకుండా, మానవ సంబంధాలు పెరగకుండా వివాహ వ్యవస్థ విచ్ఛిన్నానికి కూడా సోషల్ మీడియా, టీవీలు, ఈ వెబ్సైట్లు అనేటువంటి దోహదం చేస్తుంది.
ఇప్పుడు కనీసం 2000 3000 కేసులు మాట్లాడడం జరిగింది. దాంట్లో చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఇల్లిటరేట్స్ కంటే చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఈగో వల్ల విడిపోవటం, తలాకులు తీసుకోవటం, విడాకులు తీసుకోవటం, భరణానికి అప్లై చేసేయటం, ఇవన్నీ జరుగుతుంది. అలాంటి గవర్నమెంట్ కూడా ఏం చేసిందంటే ఇలాంటి కేసులు ఎక్కువైనాయి, జడ్జీలు దానికి సంవత్సరాలు పడుతుంది వాయిదాలు వేసి దిశ ఇట్లా మహిళా పోలీస్ స్టేషన్ ప్రకారం తీర్మానం చేసుకుంటే కొన్ని సెటిలరేట్ అవుతాయి అనే ఉద్దేశంతో మంచి భావనతో గవర్నమెంట్ ఈ యొక్క వ్యవస్థను పెట్టడం మంచిదైంది.
గతంలో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉండేది. పెద్దలు కుదిర్చిన పెళ్లిళ్లు జరిగేవి. కాలానుగుణంగా ఈ పరిస్థితిలో మార్పులొచ్చాయి. ఉమ్మడి కుటుంబాల స్థానంలో చిన్న కుటుంబాలొచ్చాయి. అప్పట్లో భార్యాభర్తల మధ్య ఏవైనా విభేదాలొస్తే ఇంటి పెద్ద పరిష్కరించేవారు. ఇద్దరి తరపు పెద్దవారు కూర్చుని నాలుగు గోడల మధ్యే వారి మధ్య అంతరాన్ని తొలగించేవారు. దంపతులు ఇద్దరూ ఉద్యోగస్తులైతే బాధ్యతల పంపకాల విషయంలో తేడాలొస్తున్నాయి. మరికొందరు కంప్యూటర్లు, సెల్ఫోన్లతో పనిచేస్తూ సంసార జీవితానికి దూరమవుతున్నారు.
ఈ స్మోకింగ్ ఎక్కువైపోయి, తర్వాత ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడం, తర్వాత షుగర్ పేషెంట్లు, ఇవన్నీ కూడా ఇప్పుడు యంగ్స్టర్స్లో చూసినట్లయితే షుగర్స్ ఈవెన్ చిన్నపిల్లలకి 20 ఏళ్ళకి వచ్చేస్తుంది. సో ఎవరికైతే షుగర్ ఎక్కువ ఉంటుందో, ఎవరైతే స్మోకింగ్ ఆల్కహాల్ తీసుకుంటారో వాళ్ళల్లో ఏమవుతుందంటే స్పెర్మ్ కౌంట్ అనేది తగ్గిపోతుంది. ఒకటి భర్త వైపు ఉన్నాయి, లోపాలు ఇటు భార్య వైపు ఉన్నాయి. కమింగ్ టు అట్మాస్ఫియర్ కండిషన్స్, ఇప్పుడు అట్మాస్ఫియర్ అంతా కూడా హైలీ పొల్యూటెడ్, దానివల్ల కానివ్వండి, డైట్ ప్యాటర్న్ అనమాట, అంతా ఆర్టిఫిషియల్ డైట్స్, ఇవన్నీ మిక్సర్స్, బయట హోటల్స్లో అనేక రకాలు మిక్స్ చేసి పెట్టడం వల్ల కూడా, ఆ డైట్ వల్ల కూడా స్పెర్మ్ కౌంట్ తగ్గిపోవడం, ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
వివాహ బంధంలో దంపతుల మధ్య పరస్పరం ప్రేమానురాగాలు ఉంటేనే ఆ కాపురం సజావుగా సాగుతుంది. అనుమానాలు, ఘర్షణలు, వాదులాటలు, కట్నం వేధింపుల వల్ల బంధం బీటలు వారుతుంది. ఈ క్రమంలోనే కొందరు మహిళలు గృహహింస బారిన పడుతున్నారు. వేధింపులు తాళలేక బాధితులు పోలీసులకు లేదా మహిళాభివృద్ధి, శిశు సంక్షేమ శాఖకు చెందిన సఖీ వన్ స్టాప్ సెంటర్లో ఫిర్యాదు చేస్తున్నారు. ఈ కేసుల్లో గృహహింస నిరోధక చట్టం కింద ఫిర్యాదులు స్వీకరించి భర్త, వారి కుటుంబ సభ్యులకు నోటీసులు జారీ చేసి విచారణకు పిలుస్తున్నారు. గృహహింస నిరోధక చట్టం కింద ఫిర్యాదు అందిన తర్వాత భార్య, భర్త ఇద్దరికీ కౌన్సిలింగ్ నిర్వహిస్తుంటారు. రెండుసార్లు కౌన్సిలింగ్ చేసిన తర్వాత కొందరు రాజీ చేసుకుని కలిసిమెలిసి ఉంటారు. రాజీకి అంగీకరించకుంటే పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయించి న్యాయస్థానంలో ప్రవేశపెడుతున్నారు. తమ వద్దకు వచ్చిన కేసుల్లో భార్యాభర్తలిద్దరితో మాట్లాడి కౌన్సిలింగ్ చేసి రాజీ కుదుర్చుకోవడానికే ప్రయత్నిస్తారు. కొందరు అంగీకరిస్తున్నారు. అంగీకరించని వారిపై కేసులు నమోదు చేసి కోర్టులకు పంపిస్తున్నారు. అయితే రాజీతోనే కుటుంబాలు నిలబడి పిల్లలను చూసుకునే అవకాశం ఉంటుందని సఖీ నిర్వాహకులు చెబుతున్నారు.
కట్నం ఎక్కువగా అడుగుతున్నారండి అనేది ఒకటి. ఆడపిల్లల తల్లిదండ్రులు ఎక్కువ వాళ్ళని ఫోర్స్ చేయటం, మా పిల్లలు మీ పని చేయిస్తున్నారు, మీరు ఇచ్చేస్తున్నారు అని చెప్పని. మెయిన్ ఆడపిల్లల తల్లిదండ్రులు ఇప్పుడు మెయిన్ ఎక్కువగా ఉందన్నమాట. ఇష్యూస్ అనేది బాగా జరుగుతున్నాయి. మెయిన్ ఏంటంటే ఒక భార్యాభర్తలు ఉన్నప్పుడు ఆడపిల్లల తరపు నుంచే ఎక్కువ మంది వాళ్ళని ఇచ్చేస్తున్నారన్నమాట. మా అమ్మాయి ఏ పని చేయదు, మా అమ్మాయి సపరేట్గా కాపురం పెట్టాల్సిందే, మేము పుట్టిన అత్తగారింటి దగ్గర మేము ఉండం, మేము సపరేట్గా ఉండాలి అనే దాని మీద ఎక్కువ. దానివల్ల ఏంటంటే వాళ్ళిద్దరికి కుదరకపోవడం వల్ల ఏంటంటే నన్ను హెరాస్ చేస్తున్నారు, అధిక కట్నం అడుగుతున్నారు అనేది మెయిన్ ఎక్కువ వస్తుంది.
మనకి మంత్లీ వచ్చేసరికి ఎంత లేదన్నా ఒక 20-30 కేసులు ఫైల్ అవుతూ ఉంటాయి. ఇందులో ఎక్కువగా మనకి ఈ నేటి యువత, అది ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అవ్వచ్చు, వాళ్ళకి వచ్చిన ఇప్పుడున్న జాబ్స్ కావచ్చు, సోషల్ మీడియా అవ్వచ్చు, అనేక రకాల కారణాలతోనే భార్యాభర్తలు విడిపోవడానికి అవకాశం ఉంటుంది ఎక్కువగా.
గణాంకాలు, కేసులు బట్టి చూస్తే నేటి సమాజంలో పెళ్లి ఎంత సహజమో విడాకులు కూడా అంతే అనే పరిస్థితి కనిపిస్తోంది. విడాకులకు దారితీసే పరిస్థితులు, కారణాలపై జరిపిన సర్వేలో చాలా రకాల కారణాలు వెల్లడయ్యాయి. వాటిలో 7 రకాల కారణాలు అందరిలో కామన్గా కనిపిస్తున్నాయి. ఆర్థిక సమస్యలు, వివాహేతర సంబంధాలతో మోసం, ప్రేమ లేకపోవడం, అత్యాశ, ఇష్టంలేని పెళ్లి, శారీరక సాన్నిహిత్యం లేకపోవడం, సాన్నిహిత్య లోపం, మానసికంగా ఒంటరిగా ఉన్నప్పుడు జంటగా ఒకే ఇంట్లో నివసించినా అందులో జీవం ఉండదు. ఫలితంగా కాలం గడిచే కొద్దీ ఆ బంధం బీటలు వారిపోతుందని నిపుణులు చెబుతున్నారు.
ఇద్దరు షేర్ చేసుకున్న దాన్ని ఇద్దరు భావన లేకపోవడం వలన కొద్దిగా మిస్అండర్స్టాండింగ్స్, మిస్కమ్యూనికేషన్ జరుగుతున్న ఈ యొక్క ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఇష్యూ చిన్న ఇష్యూ చిన్న విషయానికే ఉప్పులో కూరలో ఉప్పు లేదని చిన్న చిన్న ఇష్యూస్కే రేజ్ అయ్యి సినిమా తీసుకెళ్ళలేదు, నన్ను లాంగ్ చేయలేదని ఇట్లా చిన్న విషయాలు చదువుకున్న వాళ్ళు ఇది జరుగుతుంది. దానివల్ల ఏంటంటే ఇష్యూస్ రేజ్ అవుతున్నాయి. ఇది ఎవరో పూర్వం ఉమ్మడి కుటుంబాలు చెప్పేవారు, ఇప్పుడు ఎవరికి ఇప్పుడు అంతా చిన్న చిన్న ఫ్యామిలీస్, న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయి మరి ఎవరు చెప్పేవాళ్ళు లేక సరైన సలహా చేయకపోవటం వలన ఇవన్నీ కూడా జరిగి మిస్అండర్స్టాండింగ్ ఒకదాని కూడా పెరుగుతున్నాయి.
ఎవరిని పెళ్లి చేసుకోవాలి? ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి? అసలు పెళ్లి చేసుకోవాలా వద్దా అనేవి వ్యక్తిగత అంశాలు. మన దేశంలో పెళ్లికి ఎప్పటికీ చాలా ప్రాధాన్యముంది. సహజీవనానికి చట్టాలు అనుమతిస్తున్నా అందులో విడాకులకు అవకాశాలు లేవు. దేశంలో అన్ని మతాల్లోనూ పెళ్లి ప్రాధాన్యత తగ్గలేదు. కాకపోతే వివాహాలు కాలానికి అనుగుణంగా మారుతున్నాయి. కులాంతర, మతాంతర వివాహాలు జరుగుతున్నాయి. ఇదే క్రమంలో విడాకులు పెరుగుతున్నాయి. ఓ జంట విడాకులు కోరటానికి చాలా కారణాలుండొచ్చు. హిందూ వివాహ చట్టం 1955 ప్రకారం భార్య లేదా భర్త తమ వివాహాన్ని రద్దు చేసుకునే హక్కు ఉంటుంది. ఈ చట్టంలోని సెక్షన్ 13లో ఏ కారణాలతో విడాకులు తీసుకోవచ్చో కూడా పేర్కొన్నారు. ఇతరులతో వివాహేతర సంబంధాలను కారణంగా చూపించడం, క్రూరత్వం, భార్యాభర్తలు ఒకరిని ఒకరు పట్టించుకోకపోవడం, భార్య లేదా భర్త మతిస్థిమితం కోల్పోవడం, భార్య లేదా భర్త వేరే మతానికి మారడం, జంటలో ఒకరు మరొకరిని విడిచిపెట్టడం వంటి కారణాలతో విడాకులు పొందవచ్చు. భార్య లేదా భర్త 7 ఏళ్లపాటు కనిపించకుండా పోతే అతడు లేదా ఆమెను మరణించిన వారిగా పరిగణిస్తారు. అప్పుడు దీన్ని కారణంగా చూపించి కోర్టులో విడాకులకు అభ్యర్థన పెట్టుకోవచ్చు. విడాకుల శాతం తగ్గాలంటే వివాహ వ్యవస్థలోనూ మార్పులు రావాలి. కట్నాలు, లాంఛనాలు భారీగా తీసుకుంటే తర్వాత వచ్చే సమస్యలు కూడా అలాగే ఉంటున్నాయి. పెళ్లికి ముందే రెండు కుటుంబాల పెద్దలు కూర్చుని మాట్లాడుకోవాలి. కట్న కానుకలు, ఉద్యోగం, జీతభత్యాలే కాక అబ్బాయి అమ్మాయి మధ్య అవగాహన ముఖ్యం. అలాగే వారిద్దరి ఆరోగ్యాలు ముఖ్యం. ఇటీవల చాలామంది పెళ్లికి ముందే వైద్య పరీక్షలు చేయించుకుంటున్నారు. సంబంధిత ధృవపత్రాలు కూడా రెండు కుటుంబాల వారు ఇచ్చిపుచ్చుకుంటున్నారు. అలాగే కుటుంబ బాధ్యతల విషయంలో కూడా చూచాయిగా మాట్లాడుకోవడం మంచిదని నిపుణులు చెబుతున్నారు. న్యాయ వ్యవస్థ కూడా విడాకుల విషయంలో దృష్టి సారించింది. విడాకుల సమయంలో మనోవర్తి విషయంలో కర్ణాటక హైకోర్టు న్యాయమూర్తి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. సంపన్నంగా జీవించటానికి, బ్యూటీ పార్లర్కు వెళ్లడానికి అయ్యే ఖర్చులను కూడా లక్షలకు లక్షలు లెక్కగట్టి మనోవర్తి అడగటాన్ని ఓ కేసులో న్యాయస్థానం తప్పుబట్టింది. ఇలాంటి డిమాండ్లు సహేతుకం కాదని ఆక్షేపించింది. అలాగే మరోచోట ఓ సంపన్నుడి భార్య విడాకుల కోసం కోర్టుకెక్కారు. 500 కోట్ల రూపాయల భరణం ఇచ్చేందుకు భర్త ముందుకొచ్చాడు. అలా కాకుండా ఆస్తిలో సగం వాటా కావాలని మహిళ కోర్టును కోరడంతో న్యాయమూర్తి ఆగ్రహం వెలుబుచ్చారు. భర్త నుంచి విడిపోయిన మహిళ ఆర్థికంగా ఇబ్బంది పడకుండా గౌరవంగా మంచి జీవనాన్ని సాగించడానికి భరణమిస్తారని న్యాయమూర్తి కుండబద్దలు కొట్టారు. ఇలాంటి కేసులు చూశాక విడాకుల వెనుక ఉన్న ఆర్థిక కోణాల గురించి కూడా చర్చ తీవ్రంగా జరుగుతోంది. ఏది ఏమైనా దంపతులు ప్రేమ, ఆప్యాయతలు, అవగాహనతో జీవనం సాగిస్తేనే విడాకులు తగ్గుతాయి. గొడవలకు దిగకుండా కలిసి మాట్లాడుకుంటే సంసార బంధం కలకాలం నిలిచి ఉంటుంది. పిల్లల భవిష్యత్తును కూడా దృష్టిలో ఉంచుకుంటే కాపురం పచ్చగా సాగిపోతుంది.